పాశమైలారం ఘటన జరిగిన వెంటనే అనేక మంది గాయాలు పాలయ్యారు. వాళ్ళని రక్షించడం కోసం వివిధ ప్రైవేట్ హాస్పిటల్కి తరలించారు. ముఖ్యంగా ప్రణవ్ హాస్పిటల్కి ఎక్కువ మంది బాధితులు వచ్చారు, ట్రీట్మెంట్ జరిగింది. అయితే ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది, ఎంతమంది డిశ్చార్జ్ అయ్యారు, ఇంకెంతమంది ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు ప్రణవ్ అని మాట్లాడి తెలుసుకుందాం. మనతో పాటు ప్రణవ్ ఎండి మనీష్ గౌర్ గారు ఉన్నారు, మాట్లాడదాం. సార్, ఎలా ఉంది పరిస్థితి ఇప్పుడు? ఎంతమంది వచ్చారు స్టార్టింగ్లో మీ దగ్గర అడ్మిట్ అయ్యారు పాశమైలారం ఘటనలో? ఎంతమంది ట్రీట్మెంట్ తీసుకున్నారు, ఇప్పుడు ఎంతమంది ఉన్నారు?
టోటలీ మన దగ్గర 22 మెంబర్స్ వచ్చినారండి. దాంట్లో ఒక 5 మెంబర్స్ కొంచెం క్రిటికల్ ఉన్నారు, ఐసీయూలో ఉన్నారు. ఒకరికి అయితే ఆల్మోస్ట్ 60-70% బర్న్స్ ఉన్నారు. మిగతా అందరు కూడా 40% పైననే ఉన్నారు బర్న్స్. సో వాళ్ళైతే ఐసీయూలో ఉన్నారు. మిగతా వాళ్ళందరూ బయట ఉండే, కొంతమందికి కొంచెం బర్న్స్ వచ్చిన ఉండే అండ్ అంటే ఇప్పుడు కూడా ఉన్నాయి. అది లెస్ దెన్ 20% బర్న్స్ ఉన్నాయి. సో వాళ్ళైతే స్టేబుల్గానే ఉన్నారు. దాంట్లో ఇప్పుడు వరకు అయితే 11 మెంబర్స్ని డిశ్చార్జ్ చేసేస్తున్నాం ఆ 22లో. సో 11 మెంబర్స్ని డిశ్చార్జ్ చేసేస్తున్నాం. ఒకళ్ళు ఫస్ట్ డేనే రాగానే హెడ్ ఇంజరీ ఉండే, బ్లీడింగ్ ఎక్కువ ఉండే, సో he died, ఆయన చనిపోయినాడు first day. And 2 members వాళ్ళు బ్రాట్ డెడ్ ఉండే. సో వాళ్ళు ముగ్గురు అది తీసేస్తే ఇప్పుడు మన దగ్గర అరౌండ్ 8 మెంబర్స్ ఉన్నారు అందరు.
చనిపోయిన వాళ్ళు ఏ కారణాలతో చనిపోయారు?
ఒకళ్ళు ఇద్దరు అయితే బ్రాడ్ డెడ్ ఉన్నారు, వాళ్ళైతే సివియర్ బర్న్స్తోనే చనిపోయినారు. ఒకళ్ళకి బర్న్స్ కూడా ఉండే, plus on top of that పైన నుండి ఏదో హెవీ పడింది, బ్రెయిన్లో బ్లీడింగ్ అయింది, సివియర్ బ్లీడింగ్. ఆపరేట్ చేసినాం కానీ he couldn't survive. ఆ రోజు సేమ్ డే నైట్ చనిపోయినాడు.
ఎక్కువ శాతం మంది అక్కడ శకలాలు అంటే మీన్స్ రాళ్ళు అవి పడిపోవడం వల్ల తలకి ఇంజరీస్ అయిన వాళ్ళు ఉన్నారా?
ఎక్కువ బర్న్స్ వాళ్ళు ఉన్నారు, అది తక్కువ ఉన్నారు.
కొంచెం
అది కూడా కొంచెం ఫ్రాక్చర్స్ కూడా ఉన్నాయి కొంతమందికి, కానీ అంత మేజర్ ఏం లేదు.
గాయాలైన వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళని చూసారు, మీరే వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చారు. ఎక్కడెక్కడ గాయాలైనాయి, అసలు ఏమనిపించిందండి మీకు గాయాలు చూసినప్పుడు ప్రమాదం?
అదే గాయాల కంటే ఎక్కువ బర్న్స్ ఎక్కువ ఉండే. సో బర్న్స్ అందరికీ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో ఉన్నాయి. లెగ్స్ కాలిపోయినాయి కొంతమందికి, ఫ్రంట్ కొంతమందికి back, depending on that. And major injuries పైన నుండి పడే దానివల్ల ఈ హ్యాండ్ ఫ్రాక్చర్, షోల్డర్ ఫ్రాక్చర్ కొంతమందికి స్కల్ మీద పడినాయి. కానీ ఒకరికి కొంచెం సీరియస్ ఉండే, సివియర్ ఉండే మన దగ్గర. మిగతా అందరూ అయితే స్టేబుల్, చిన్న చిన్న దానికి they are all stable.
Chemical impact ఏమైనా కనిపించిందా వాళ్ళ మీద? వాళ్ళు మీరు టెస్ట్ చేసినప్పుడు కొంతమంది ఎందుకంటే అడ్మిట్ అయినప్పుడు బాగానే ఉన్నారు, తర్వాత రోజు ఏదో కొంత చేంజెస్ వచ్చినాయి, నీరసపడ్డారని కొన్ని వార్తలు వచ్చాయి.
కెమికల్ చేంజెస్ ఏం లేదు, కొంచెం అది స్మోక్ ఇన్హలేషన్ వల్ల కొంతమందికి బ్రీతింగ్ డిఫికల్టీ, కొంత కాదు ఇద్దరికి కొంచెం బ్రీతింగ్ డిఫికల్టీ అవన్నీ ఉంటాయి. అది కూడా నెక్స్ట్ డే వరకు సెటిల్ అయిపోయినాయి. ఏం మేజర్ అట్లా స్మోక్ కెమికల్ వల్ల ఏం కాలేదు.
ఇప్పుడు ఐసీయూలో ఎంతమంది ఉన్నారు,
5 మంది
వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది?
దాంట్లో ఇద్దరు కొంచెం సీరియస్ క్రిటికల్గానే ఉన్నారు. మిగతా ముగ్గురు అయితే they are okay, అంటే కొంచెం స్టేబుల్ ఉన్నారు. వాళ్ళు కూడా 40% బర్న్స్, కానీ బర్న్స్కి యూజువల్లీ 4th 5th day తర్వాత ఇన్ఫెక్షన్ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో ఇప్పటి వరకు అయితే స్టేబుల్గానే ఉన్నారు, ఏం ప్రాబ్లం లేదు వాళ్ళకి. చూద్దాం నెక్స్ట్ 1 వీక్లో if they are fine they should be okay.
ఓకే, ఇప్పుడు ట్రీట్మెంట్ తీసుకుంటున్న వాళ్ళు ఒక 8 మంది ఉన్నారు. వాళ్ళకి కోలుకోవడానికి ఎంత సమయం పట్టే అవకాశం ఉంది?
ఒక ముగ్గురు అయితే డిశ్చార్జ్ అయిపోతారండి. నా మోస్ట్ ప్రాబ్లీ నెక్స్ట్ 2-3 డేస్లో డిశ్చార్జ్ అయిపోతారు. ఓన్లీ 5 మెంబర్స్లో చూడాలి వాళ్ళకి గ్రాఫ్టింగ్ అవసరం పడుతుందా లేకుంటే ఎట్లా ఉంటారు, అది మనం నెక్స్ట్ వీక్ తర్వాతనే చెప్పవచ్చు ఎట్లా ఉంటారు, ఎప్పుడు వరకు డిశ్చార్జ్ చేయవచ్చు.
అంటే ఒక 1 వీక్ సమయం అయితే పట్టే ఛాన్సెస్ ఉన్నాయి.
ఈజీగా, ఎందుకంటే 40-50% బర్న్స్ వరకు డ్రెస్సింగ్ ఇవన్నీ ఈజీగా 1-2 వీక్స్ పడుతుంది.
అంటే అది ఎలా అనిపించింది సార్ మీకు వాళ్ళని చూసినప్పుడు? సహజంగా మంటలు అనుకోకుండా అంటుకుని కాలిన గాయాల్లాగా అనిపించాయా ఆ గాయాలు, కాలిన గాయాలు, లేదంటే వాళ్ళు ఏదన్నా తప్పించుకోవడానికి జరిగిన ప్రయత్నంలో కాలిన గాయాల్లాగా అనిపించాయా?
లేదు లేదు, అది ప్యూర్ బర్న్సే ఉండే. సో టోటలీ బర్న్ ఇంజరీసే ఎక్కువ ఉండే, అది వేరే ఏం లేదు. మెయిన్లీ బర్న్ ఇంజరీ ప్లస్ కొంచెం అది పైన నుండి అది పడే వల్ల కొంచెం ఇంజరీస్ అయినాయి, కానీ మేజర్ బర్నే ఉంది. అంటే ఇంకేం
ఎక్కడెక్కడ మేజర్ పార్ట్స్, ఎక్కడెక్కడ గాయాలు ఎక్కువ మంది, ఎక్కువ శాతం?
అదే అంటే చిన్న చిన్నవి, అది షోల్డర్ మీద, చేతి మీద, అది పైన నుండి పడింది అవే ఉన్నాయి. బర్న్స్ అయితే అందరికీ వేరే వేరే ఉంటాయి. కొంతమంది కాలు పోయినాయి, కొంతమందికి చెస్ట్ మీద, కొంతమందికి బ్యాక్ మీద, అట్లా. అంటే వాళ్ళ పొజిషన్ బట్టి ఉంటుంది, ఫ్రంట్ నుండి వచ్చిందా బ్యాక్ నుండి వచ్చిందా అని బట్టి.
మన హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుని ఎంతమంది సేవ్ అయ్యారు ఇప్పటి వరకు కూడా, సేవ్ అయ్యి డిశ్చార్జ్ అయిన వాళ్ళు?
అదే అంటే 18 మెంబర్స్లో 11 మెంబర్స్ డిశ్చార్జ్ అయిపోయినారు. ఇంకా అరౌండ్ 7 మెంబర్స్ ఉన్నారు అనుకోండి, 7-8 మెంబర్స్ ఉన్నారు. సో 22, 19 మెంబర్స్. సో దాంట్లో ముగ్గురు డిశ్చార్జ్ అయిపోతారు 8 మెంబర్స్లో, ఇంకా 5 మెంబర్స్ ఉంటారు, వాళ్ళకి కొంచెం టైం పడుతుంది.
గవర్నమెంట్ సైడ్ నుంచి మానిటరింగ్ ఎలా జరిగిందండి డాక్టర్ గారు? మొత్తం ఇన్ని రోజులు కూడా ఎవరన్నా వచ్చారా, మిమ్మల్ని అడిగి తెలుసుకున్నారా, మాట్లాడితే ఏం మాట్లాడారు, వాళ్ళు ఎలా సపోర్ట్ చేశారు గవర్నమెంట్ నుంచి?
గవర్నమెంట్ నుండి అయితే చాలా చాలా ఫాలోఅప్ ఉండే. అంటే వాళ్ళు వచ్చినారు ఆ రోజు నుండి హెల్త్ మినిస్టరే డైలీ 2 టైమ్స్ ఆల్మోస్ట్ వస్తున్నారు, చూసి వెళ్తున్నారు. అండ్ డైలీ ఫోన్ కూడా చేస్తున్నారు. సో అండ్ ప్లస్ ఇక్కడే స్టేషన్ చేస్తున్నారు, డైరెక్టర్ హెల్త్, డిఎంఈ వాళ్ళందరూ, డిఎంహెచ్ అందరు ఇక్కడే ఉన్నారు, హాస్పిటల్లోనే ఉన్నారు. వాళ్ళు డాక్టర్స్ని పెట్టినారు ఇక్కడ, కంటిన్యూస్ మానిటరింగ్ ఉంది. వాళ్ళు డిప్యూటీ కలెక్టర్ గారు వాళ్ళందరూ డైలీ వస్తున్నారు. హెల్త్ కమిషనర్, ప్రిన్సిపల్ సెక్రటరీ వచ్చినారు, అందరూ డైలీ ఆల్మోస్ట్ డైలీ వచ్చి చూసి అడిగి వెళ్తున్నారు.
అంటే ఈచ్ పేషెంట్ సంబంధించి కేస్ టు కేస్ తెలుసుకుంటున్నారా, ఎలా ఉంది overall?
సో case to case continuous monitoring ఉంది వాళ్ళ దగ్గర. అండ్ చాలా మంచి ఫాలోఅప్ ఉంది గవర్నమెంట్ తరఫు నుండి, ఏం ప్రాబ్లం లేదు. ఏదైనా ఉంటే ఇదే ఆ టెలింగ్ మాకు చెప్పండి, will take care, don't worry about it. Follow up అయితే మంచిగా ఉంది.
సహజంగా ఒక సందేహం సార్ డాక్టర్ గారు, ఈ బర్నింగ్ జరిగింది, ప్రమాదం జరిగినప్పుడు చాలామంది కాలిపోయి ఇప్పటికి 5th day, ఇప్పుడు ఒకవేళ దాని కింద బాడీస్ ఉంటే వాటి పరిస్థితి ఎలా ఉంటుందండి? బర్న్ అయిన బాడీస్ పరిస్థితి ఎలా ఉంటుంది? కొన్ని కొన్ని బాగానే విడిపోతున్నాయి అనేది వార్తలు కూడా వస్తున్నాయి. బర్న్ అయిన కేసెస్లో చనిపోయి ఉంటే 5 రోజులకి ఎలా ఉంటుంది ఆ బాడీ పరిస్థితి?
ఇప్పుడు అంటే బర్న్ అయిపోయిందంటే ఆల్రెడీ చాలా కష్టం ఐడెంటిఫై చేయడానికి. ఇప్పుడు 5 డేస్ అయిపోయిందంటే చూడాలి డీకంపోజ్ అవుతుంది ఎట్లా ఉంటుంది అంటే it all depends. ఆ బ్లాస్ట్ వల్ల ఎంత బాడీ ఎఫెక్ట్ అయింది, బర్న్స్ వల్ల ఎంత ఎఫెక్ట్ అయింది, పైన నుండి ఏమైనా వెయిట్ పడితే ఎట్లా ఎఫెక్ట్ అవుతుంది. కానీ 4-5 డేస్ తర్వాత కొంచెం డీకంపోజిషన్ అవన్నీ స్టార్ట్ అవుతాయి. చూడాలి ఎట్లా ఉంటుందని.
శరీర భాగాలు కూడా విడిపోయే ఛాన్సెస్ ఉంటుంది.
అట్లా ఉండదు, ముందే ఏమైనా అవుతే అవుతుంది అంతే.
ప్రమాదం జరిగినప్పుడు అయితే అయి ఉండొచ్చు.
అప్పుడే అవుతుంది అంతే, అప్పుడే ఏమైనా అవుతే అవుతుంది. ఇప్పుడైతే చూడాలి ఎట్లా ఉంటుంది.
Thank you so much అండి. ఇలా ప్రభుత్వం నుంచి ప్రత్యేకంగా మానిటరింగ్ చేశారు. ప్రతి ఎవరైతే పేషెంట్ కూడా ఎలా ఉన్నారు ఏంటో తెలుసుకున్నారు అని చెప్పి కూడా ప్రణవ్ హాస్పిటల్ ఎండి మహేష్ వారు చెప్తున్నారు. ఇలా ముఖ్యంగా ఎక్కువ శాతం మంది గాయాలైన వాళ్ళు ఈ హాస్పిటల్కి చేరుకున్నారు. అనేక మంది కోలుకుని డిశ్చార్జ్ అయ్యారు. ఐసీయూలో 5 ఉన్నారు, ఇంకొక 8 మంది ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. వాళ్ళు కోలుకోవడానికి వారం పడుతుంది అని చెప్తున్నారు. ఇప్పటి వరకు ఊహించిన స్థాయిలో ఏదైతే ఒక రెండో రోజు మూడో రోజు బాడీలో తేడా వస్తుంది అని చెప్పి కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి. అంతలా ఎక్కడ కూడా చేంజెస్ కనిపించలేదు. కానీ ఎక్కువగా కాలిన గాయాలు కనిపించాయి. వాళ్ళు కూడా కోలుకుంటున్నారు. మరొక వారంలో వాళ్ళు కూడా బయటకు వస్తారు. డాక్టర్ శశి. హైదరాబాద్.